జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. ఈరోజు బైబిల్ టాపిక్ ఏంటంటే, ఈరోజు బైబిల్ టాపిక్లో యేసుక్రీస్తు దేవుడా నరుడా, యేసుక్రీస్తుని దేవుడిగా ప్రకటించింది ఎవరో మీకు తెలుసా అనే ఒక టైటిల్తోని ఈ వీడియో మరలా చేయడం జరుగుతూ ఉన్నది. నేటికి కూడా క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు, క్రైస్తవ మత విశ్వాసుల్లో కూడా యేసు దేవుడు అనడానికి కారణానికి కారణం ఏంటంటే బైబిల్లో యోహాను సువార్తే కారణం. మత్తయి భక్తుడు కానీ, లోకా భక్తుడు కానీ, మార్కు భక్తుడు కానీ, వీళ్ళు ముగ్గురు కూడా ఎవరు కూడా యేసుక్రీస్తుని దేవుడిగా ప్రకటించలేదు, దేవుడిగా ప్రకటించలేదు. కానీ ఒక్క మత పిచ్చితో, ఒక వ్యక్తి మత పిచ్చితో యోహాన్ అనే భక్తుడు మాత్రం యేసుని దైవంగాను దేవుడుగాను తను ప్రకటించుకున్నాడు. యేసును తన యొక్క దేవుడిగా ప్రకటించుకున్నాడు. చూడండి, ఒక విషయం గమనించండి. ఒక వ్యక్తి చాలా ఆపదలో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, సమస్యల్లో ఉన్నాడు, ఎవరూ సహాయం చేయటం లేదు. అలాంటి పరిస్థితుల్లోనూ నేనే వెళ్ళి ఆ వ్యక్తికి సహాయ ఆర్థిక సహాయం అందించాను అనుకో, ఆ వ్యక్తికి నేను ఎలా కనిపిస్తాను చెప్పండి ఒకసారి? ఆ వ్యక్తికి నేను దేవుళ్ళ కనిపిస్తాను. ఆహా, ఏమంటే ఫస్ట్ అతని యొక్క పెదాల నుంచి వచ్చే మాట ఏంటంటే, ఆహా, సమయానికి మీరు దేవుళ్ళలాగా వచ్చి నాకు సహాయం చేశారు. సో చూడండి, అతని సమస్యల్లో నేను ఆర్థికంగా సహాయం చేసినందుకు ఆ వ్యక్తికి నేను దేవుణ్ణి అయిపోయాను. జై శ్రీరామ్. అదేవిధంగా యేసు యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది శిష్యుల్లోని ఒక వ్యక్తి అయినటువంటి యోహాన్ అనే ఒక వ్యక్తి మత పిచ్చితోని యేసుక్రీస్తుని తన దైవంగాను దేవుడుగాను తన సువార్తల్లో ప్రకటించుకున్నాడు. యేసుని దేవుని చేశాడు, దేవుడుగా ప్రకటించుకున్నాడు. అందుకే నేటి ప్రపంచంలోని కదా ఇదే ట్రాఫిక్ నడుస్తుంది. యేసు దేవుడు అనే ఒక టైటిల్ నడుస్తూ ఉంది, చాలా ప్రభావితం అయిపోయింది. నేటి వీధుల్లోను గ్రామాల్లోను సువార్తల్లో కూడా ఈ యేసు దేవుడు అనే ప్రభావితం అయిపోయింది. ఒకడు హిందూ మతంలో పుట్టి భారతదేశంలో బ్రతుకుతూ తను భారతుడై భారతుడై ఉండి కూడా భారతీయ సంస్కృతిని నాగరికతని వదిలివేస్తూ పరాయి మతాలకి ఆకర్షితులవుతున్నారు హిందువులు. భారత రాజ్యాంగం మత స్వతంత్రము కాదు. భారత రాజ్యాంగము మత స్వతంత్రం కాదు, స్వేచ్ఛ స్వతంత్రము. అనగా ఎలాంటి బంధకాలు లేని స్వతంత్ర జీవితం గడపాలని. ఒక వ్యక్తి హైంద సనాతన ధర్మంలోని జీవించడానికి ఇష్టం లేదు. మీకు అర్థం అవ్వాలని చెప్పిన మాటలు. ఒక వ్యక్తి ఒక ఒక సనాతన ధర్మంలో కానీ ఏరే మతంలో కానీ జీవించడానికి ఇష్టం లేదు, ఉండడానికి ఇష్టం లేదు. అతడు ఆ వ్యక్తికి ఇష్టం లేదు కనుక ఆ మతాన్ని విడిచిపెట్టేసేసి ఇక ఏ మతం జోలికి వెళ్ళకుండా, ఏ మతం జోలికి వెళ్ళకుండా, ఏ మతాన్ని ఏ మతాన్ని కించపరచకుండా, ఏ మతాన్ని స్వీ స్వీకరించకుండా, నా మాటలు అర్థం కావాలి మీకు. జై శ్రీరామ్. ఇక ఏ మతాన్ని స్వీకరించకుండా, ఏ మతాన్ని పుచ్చుకోకుండా, ఏ మతాన్ని కూడా ద్వేషించకుండా, తన మతాన్ని విడిచిపెట్టి స్వేచ్ఛపరుడయ్యి తను మంచిగా జీవించాలని చెప్పి రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. జై శ్రీరామ్. అంతేగాని రాజ్యాంగం రాజ్యాంగం అనే చట్టం అడ్డు పెట్టుకొని చాలామంది క్రైస్తవ మతాన్ని స్వీకరించి క్రైస్తవ మత ప్రచారం చేస్తూ రాజ్యాంగం చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ కదా చర్చీలు సంస్థలన్నీ కూడా స్థాపిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. నీకు నీకు మతంలో ఉండడానికి లేదు, సనాతన ధర్మంలో ఉండడానికి ఇష్టం లేదు, మా వేరే మతాల్లో ఉండడానికి ఇష్టం లేదు, బయటకు వచ్చేసావు, స్వేచ్ఛగా బతుకు. ఇక ఏ మతాన్ని ద్వేషించుకో, ఏ మతాన్ని స్వీకరించుకో, ఏ మతాన్ని ప్రచారం చేయకు, స్వేచ్ఛగా జీవించు, ఎవరు నిన్నేమనరు. అంతేగాని సనాతన ధర్మాన్ని విడిచిపెట్టేసి నువ్వు స్వేచ్ఛగా బతకవలసింది అయి ఉండి స్వేచ్ఛగా బతకుండా పరాయి మతమైనటువంటి విదేశ మతమైనటువంటి క్రైస్తవ మతాన్ని స్వీకరించి నువ్వు స్వీకరించడమే కాకుండా ఆ మతాన్ని మరలా ప్రచారం చేస్తూ ఉన్నావు, మతాన్ని ప్రచారం చేస్తున్నావు. రాజ్యాంగము మత మత ప్రచారం చేయమని కాదు. చాలామంది అంటారు మాకు రాజ్యాంగం హక్కు ఇచ్చిందండి మత స్వేచ్ఛ, మతాన్ని ప్రకటించుకోమని. అవును, మతాన్ని ప్రకటించుకోవడం అంటే మతాన్ని పరిచయం చేయడం అనేది కాదు. అది నువ్వు మతాన్ని స్వీకరించావు, క్రైస్తవ్యంలో ఉన్నావు, నేను క్రైస్తవుడని గర్వంగా చెప్పుకో. నువ్వు సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి నువ్వు క్రైస్తవంలోకి వెళ్ళావు, క్రైస్తవుని స్వీకరించావు కనుక అదే క్రైస్తవంలో ఉండి నేను క్రైస్తవుడని గర్వంగా నువ్వు చెప్పుకో. ఇది మత స్వేచ్ఛ. మతాన్ని నీ యొక్క మతాన్ని ప్రచారం చేసుకోమంటే ఇది నిన్ను నువ్వు పరిచయం చేసుకోమని, అంతే తప్ప ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి వీధుల్లోకి వెళ్ళి ఆ మతాన్ని అందరికీ రుద్దాలని, ఆ మతాన్ని అందరికీ కూడా పరిచయం చేస్తూ అందరినీ ముంచాలని, అందరిని కూడా మత మార్పిడి చేయాలని రాజ ఆర్టికల్లోని ఇయ్యలేదు. జై శ్రీరామ్. అర్థం కావాలా? వాళ్ళు మంచిగా రాజ్యాంగం స్వేచ్ఛ, రాజ్యాంగం ఆర్టికల్ స్వేచ్ఛ అంతా మంచిగానే రాశారు, కానీ అది వేరేలాగా వాడుకుంటున్నారు. జై శ్రీరామ్. అందుకే రాజ్యాంగం అడ్డం పెట్టుకునే రోజున చర్చీలు పుట్టగొడుగులు ఏంటంటే మాకు రాజ్యాంగం మాకు ఆ స్వేచ్ఛ ఇచ్చేసింది, మేము మేము అన్నీ చేసుకోవచ్చు. జై శ్రీరామ్.
కనుక ఇదేమిటని హిందువులు ప్రశ్నిస్తే మీరు మతోన్మాదులు అని హిందువులపైన ముద్ర వేస్తూ కేసులు పెడుతూ రౌడీజం చూపిస్తున్నారనమాట. వచ్చే ఎలక్షన్లో కూడా తామే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగానే ఎన్నికైపోయి క్రైస్తవ్యానికి బలంగా పునాదులు వేసేసి మన భారతదేశాన్ని ముక్క ముక్కలు చెక్కలు చేయాలని కూడా ఆలోచనలో ఉన్నారు క్రైస్తవులు. నిజానికి హిందువుల్లో చైతన్యం లేదు, హిందువులకి చైతన్యం లేదు ఇంకా కదా. మాది ఈ కులం ఆ కులం అని చెప్పుకుంటూ బ్రతుకుతూ భ్రమలో ఉన్నారు హిందువులు. ఇలానే ఉంటే హిందూ హిందూ ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా క్రైస్తవ్యం స్వీకరించక తప్పదు. ఒకసారి హిందూ ఇళ్లల్లో ఒక ఒక్కరాన్ని స్వీకరించినట్లయితే మొత్తం అంతా మారిపోవడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా వస్తుంది. కులం మతం అన్నీ పక్కన పెట్టేసి మనమంతా ఒక్కటే, భారతీయులము, I'm Indian అని చెప్పుకునే రోజులు రావాలని అందరం కోరుకుందాం. జై హింద్, భారత మాతాకి జై, శ్రీరామ్. అంతేకాకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ని ముందుకు నడిపించండి. ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, సహాయం చేయవలసిందిగా మా హిందూ బంధువులందరినీ కూడా కోరుతున్నాను. జై హింద్.